రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి డైరీలో ఇప్పుడు దూడొచ్చి పేదోడండి, రెండు పాడి గేదెలు ఉన్నాయండి, ఉన్న శివుడి గేదెలు ఉన్నాయండి.
చ చ
ఇది వచ్చి పాడి గేదండి. ఇప్పుడు పాలైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఈయన ఏళ్ళకే నాలుగో రోజండి. జున్ను పాలు 4-4 లీటర్లు పాలు ఇస్తుందండి. అలాగే మా డైరీలో మీకు నచ్చిన గేదెలను చూసుకొని మీరు గేదెలు తీసుకొచ్చండి.
జ జ జ
అలాగే కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలన్నా గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ అన్ని విధాలా మీరు ఎవరు ఏ డైరీకి వెళ్ళినా కానీ రెండు పూట్ల పాలు చూసుకోవాలండి.
the the hey hey
ముఖ్యంగా రైతు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ డైరీలో గేదె నచ్చిన గేదె తీసుకున్నా పర్వాలేదు, రెండు పూట్ల పాలు చూసుకోవాలండి.
hey hey
ఉదయం పూట సాయంత్రం పూట పాలు చూసుకోవాలండి. ఇప్పుడు నా డైరీలో వస్తుంది పాడి గేదెలు 2, శివుడి గేదెలు 4, 6 గేదెలు ఉన్నాయండి. మీరు గేదెలన్నీ కూడా వరుసనే ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని చూపించుతున్నానండి. మీరు గేదెలను చూసుకొని అలాగే మా డైరీలోనే తీసుకోవాలని లేదండి, రైతుల దగ్గర కూడా ఉన్నాయండి. మా డైరీలో మీకు గేదెలు నచ్చకపోతే కనుక వేరే గేదెలను కూడా చూపించడం జరుగుతుందండి.
జ జ హే హే
మీకు ఎక్కడ నచ్చిన గేదెలను చూసుకొని తీసుకోవచ్చండి. అలాగే రైతులందరికీ మా ఛానల్ చూసిన రైతులకు ముందుగా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ గేదెని పూర్తిగా వీడియో తీసి పంపమంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేసి హాయ్ అని పెట్టండి, మీకు పూర్తిగా వీడియో పంపడం జరుగుతుందండి.
జ జ చ
అలాగే రైతు సోదరులకు నేను చెప్పింది ఏంటంటే అండి, మా దగ్గర అన్నీ కూడా రెండో ఈత గేదెలు ఉన్నాయండి. అన్ని విధాలా చూసుకొని తీసుకొచ్చండి. రైతులందరూ కూడా మేము చెప్పిన విషయం గమనించుకొని గేదెను కూడా సెలెక్ట్ చేసి తీసుకొచ్చండి. మా డైరీ ఫామ్ వస్తే Apparao dairy farm అండి.
హే హే హే
మా అడ్రస్ వస్తుంది మరొక్కసారి చెప్తున్నాను, కాకినాడ జిల్లా అండి, Jaggampeta మండలం రామవరం గ్రామం అండి.
the the the.
మా ఫోన్ నెంబర్ వస్తే 9666891611 అండి. రైతులందరూ కూడా రెండు పూట్ల పాలు చూసుకొని నచ్చిన గేదెలు చూసుకొని తీసుకొచ్చండి. అయిగొండ దూడలు వస్తే పేదోళ్ళు అండి. Please support my channel.